తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను బలి. మెగా బ్రదర్ జనసేన పార్టీ నాయకులు నాగబాబు ట్వీట్ చేశారు. ఆ ట్వీటు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ముఖ్యంగా మెగా ఫ్యామిలీతో పాటు మెగా ఫ్యాన్స్లో కూడా ఈ ట్వీటు చర్చనీయాంశమైంది. అసలు ఆ ట్వీట్లో ఏముందో ఒకసారి మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. మాతో ఉంటూ ప్రత్యర్థులకి పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే. ఈ ట్వీట్ గురించి చాలామంది తెగ చర్చించుకుంటున్నారు. ఎందుకంటే సో పొలిటికల్ సర్కిల్స్లో కూడా చాలా వైరల్ అవుతుంది. ఎందుకంటే మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే అంటే ఇది అల్లు అర్జున్ని ఉద్దేశించే మెగా బ్రదర్ నాగబాబు ట్వీట్ చేశాడని పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. సో అల్లు అర్జున్ ప్రస్తావన ఎందుకు వచ్చింది అంటే నంద్యాలలో వైసీపీ అభ్యర్థికి అల్లు అర్జున్ సపోర్ట్ చేసిన విషయం తెలిసిందే. సో ఆ ఉద్దేశంతోనే మెగా బ్రదర్ నాగబాబు ఈ రకమైన వ్యాఖ్య చేశారు, ట్వీట్ చేశారని తెలుస్తోంది. మాతో నిలబడేవాడు అతను పరాయివాడైనా మావాడవుతాడు, కానీ మాతోనే ఉంటూ ప్రత్యర్థులకు ఎవరైతే సపోర్ట్ చేస్తాడో, ప్రత్యర్థుల గెలుపు కోసం ఎవరైతే కృషి చేస్తారో అతను మావాడైనా సరే పరాయివాడే అవుతాడు అంటే దీన్ని అల్లు అర్జున్కే లింకప్ చేసి నాగబాబు ట్వీట్ చేశాడని సో పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. ఇటు మెగా ఫ్యాన్స్లో అయితే దీని గురించి మాట్లాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా నంద్యాలలో ఎవరైతే వైసీపీ అభ్యర్థిగా ఉన్నారో శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఆయన నంద్యాలలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఎప్పటి నుంచో అల్లు అర్జున్ అండ్ రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇద్దరు కూడా మిత్రులు అనమాట. సో గతంలో కూడా ఆయన చాలా వరకు పార్టీలకు అతీతంగా ఫ్రెండ్స్కి సపోర్ట్ చేసిన పరిస్థితి. సో అతను నంద్యాలలో కలిసిన తర్వాత కూడా అల్లు అర్జున్ కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. నేను పవన్ కళ్యాణ్ గారికి నా మద్దతు, నా ప్రేమ ఉంటుందని ఆల్రెడీ ట్వీట్ చేశాను. సో పార్టీల్లో నా మిత్రులు ఎక్కడున్నా సరే నేను మొదటి నుంచి వాళ్ళకి సపోర్ట్ చేస్తానని చెప్పారు ఆయన. సో గతంలో కూడా ఆయనకి ఒక మాట ఇచ్చారంట శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి అల్లు అర్జున్, మీరు ఎప్పుడైనా రాజకీయాలకు వస్తే డెఫినెట్గా మీ ఊరొచ్చి నేను సపోర్ట్ చేస్తాను మీకు అని చెప్పి గతంలో మాట ఇచ్చారంట. రెండు వేల పంతొమ్మిదిలో కుదరలేదు. సో ఈసారైనా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో అల్లు అర్జున్ నేరుగా నంద్యాలకు వెళ్ళారు. అక్కడ ఇచ్చిన మాట ప్రకారం మీకు నా మద్దతు ఉంటుందని చెప్పారు. అక్కడ ఒక ర్యాలీ కూడా తీశారు. సో నంద్యాలలో ఈ ఘటన తర్వాత మెగా ఫ్యామిలీతో పాటు మెగా ఫ్యాన్స్తో పాటు పొలిటికల్ సర్కిల్స్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. వైసీపీకి అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తున్నారని చెప్పి తెగ వైరల్ అయిన పరిస్థితి కనిపించింది. సో ఈ నేపథ్యంలోనే సో పొలిటికల్గా రెండు వేరువేరుగా అయిపోయారని చెప్పి సో ఫ్యాన్స్ మధ్య కూడా చర్చ జరిగిన మాట వాస్తవం. సో ఈ నేపథ్యంలోనే నాగబాబు గారు ఈ ట్వీట్ చేస్తుంటారని చర్చ జరుగుతుంది. అయితే అల్లు అర్జున్ వివరణ ఇచ్చినప్పటికీ కూడా ఫ్యాన్స్లో ఈ రకమైనటువంటి చర్చ ఉంది. అల్లు అర్జున్ వైసీపీకి ఏ విధంగా సపోర్ట్ చేస్తారు, మెగా ఫ్యామిలీలో ఉంటూ ఈ విధంగా ప్రచారం చివరి రోజు నంద్యాల వచ్చి సపోర్ట్ చేయడం అంటే నిజంగా కూటమికి సంబంధించి కొంత మెగా ఫ్యాన్స్లో ఒక చీలిక తీసుకురావటం కోసమే అల్లు అర్జున్ ఈ విధంగా చేశాడని చెప్పి అల్లు అర్జున్ని వ్యతిరేకించే వాళ్ళు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే నాగబాబు ఈ ట్వీట్ చేశారని చాలామంది చెప్తున్నారు. మరి ఈ ట్వీటు అల్లు అర్జున్ను ఉద్దేశించి చేసిందేనా లేకపోతే వేరే వాళ్ళకు ఉద్దేశించి చేశారా? సో మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే అంటే మావాడైనా అన్నారు కాబట్టి అది అల్లు అర్జున్ను ఉద్దేశించే చేశారు అని చెప్పి మెగా ఫ్యాన్స్లో అయితే సో పూర్తిగా అల్లు అర్జున్ ఆర్మీ ఒకవైపు, మెగా ఫ్యాన్స్ ఇట్లా రెండుగా విడిపోయింది అని చెప్పి కొంతమంది ప్రత్యర్థులుగా ఉన్నవాళ్ళు చర్చించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మెగా ఫ్యాన్స్లోనే ఒక లొల్లైతే కనిపిస్తుంది. సో రాత్రి నుంచి దీని గురించి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో అన్ని ప్లాట్ఫామ్స్లో కూడా ఈ ట్వీట్ గురించి చర్చ చేస్తున్నారు. సో మెగా ఫ్యామిలీ మొత్తం ఒకటి కాదు రెండు అన్నట్లుగా సో చాలామంది ఈ విధంగా మాట్లాడుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి నిజంగా అల్లు అర్జున్ ఉద్దేశించిందా లేకపోతే జనసేన పార్టీలో వేరే వాళ్ళను ఉద్దేశించి ఆయన కామెంట్ చేశారనేది నాగబాబు గారే వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో మీరేమనుకుంటున్నారు, ఈ ట్వీట్ నాగబాబు గారు అల్లు అర్జున్ ఉద్దేశించి చేశారా లేదా అన్నది సో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.